Hello hello hello. పూజాది కార్యక్రమాలు నిర్వహించి రైతు బిడ్డగా రుమాలు చుట్టి, పగ్గాలు పట్టి, కొరడా పట్టి ఈ యొక్క రైతు సంబరాలను ప్రారంభించవలసిందిగా సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం తెలియజేసుకుంటున్నాము. ఆవుల పబ్బము గంగ జాతరను పురస్కరించుకొని ఈవేళ దాతల సహాయ సహకారాలతో, ఆర్థిక సౌజన్యంతో కనీ విని ఎరుగని రీతిలో రైతు సంబరాలు నిర్వహించడం జరిగింది. ఈ యొక్క రైతు సంబరాలకు ఆరు జతలు పాల్గొన్నాయి. ఆరు జతలు కూడా మంచి కాంపిటీషన్ అనే కాంపిటీషన్ జతలు పాల్గొన్నాయి. ఈ యొక్క రైతు సంబరాలను ప్రారంభించవలసిందిగా గౌరవ పెద్దలు, గౌరవనీయులైనటువంటి డాక్టర్ కోగటం బాలవీరారెడ్డి గారు మరియు అనంతపురం జిల్లా డిప్యూటీ మేయర్ అయినటువంటి కోగటం విజయభాస్కర్ రెడ్డి గారు మరియు గౌరవ సర్పంచ్ అయినటువంటి కోగటం వీరారెడ్డి గారి చేతుల మీదుగా ఆ యొక్క రైతు సంబరాలను ప్రారంభించవలసిందిగా సాదర సుస్వాగతం తెలియజేసుకుంటున్నామండి. వెళ్ళండి అన్న, అందరూ వెళ్ళండి. ఓకేనా? హలో, సిగ్నల్ కట్ అవుతుందా? రైట్. హలో, రైతు బిడ్డగా రుమాలు చుట్టి, పగ్గాలు పట్టి ఆ యొక్క జతను ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి. గౌరవనీయులైనటువంటి డాక్టర్ కోగటం బాలవీరారెడ్డి గారి చేతులు. Hello, hello.
రైతు బిడ్డగా పగ్గాలు పెట్టి కొండైనా తిప్పాలా గట్టిగా, మరి అందరూ చప్పట్లు ఒకసారి గట్టిగా గట్టిగా చప్పట్లు కూడా అందరూ కూడా. గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడానికి ముందుకు రావడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు అండి. అదేవిధంగా అనంతపురం జిల్లా డిప్యూటీ మేయర్ అయినటువంటి కోగంట విజయభాస్కర్ రెడ్డి గారు మరియు చింతకుంట గ్రామ సర్పంచ్ అయినటువంటి కోగంట వీరారెడ్డి గారు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలండి. అనంతపురం జిల్లా డిప్యూటీ మేయర్ అయినటువంటి కోగంట విజయభాస్కర్ రెడ్డి గారి చేతుల మీద ఒకసారి గట్టిగా మీరు చప్పట్లు, ఘనమైన చప్పట్లు అందరూ కూడా.
Sir wait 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 wait. Okay.
అదేవిధంగా చింతకుంట గ్రామ పంచాయతీ సర్పంచ్ అయినటువంటి కోగంట వీరారెడ్డి గారు కూడా ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలా? తిప్పాలా తిప్పాలా గొడవ తిప్పాలా. ఒకసారి మరి గట్టిగా చెప్పండి.
కొద్దిగా పైకి పట్టు.
Okay right, thank you.
నా మిత్రనా
గౌరవ పెద్దలు ఆ యొక్క జత యజమానిని శాలువాతో సత్కరించాలండి. రావాలనా శేఖరెడ్డి ఆ యొక్క జత యజమానిని శాలువాతో సత్కరించాలా? రండనా యజమాని ముందుకు రావాలనా? జత యజమాని శేఖరెడ్డి గారి చేతుల మీదుగా ఆ యొక్క జత యజమాని శాలువాతో సత్కరించవలసింది ఆహ్వానిస్తున్నామండి.
అట్నే కప్పు.
ఒకసారి గట్టిగా అందరూ కూడా ఘనమైన చప్పట్లు కొట్టాలి. ఒకసారి గట్టిగా
సార్ సార్ చూడండి ఇట్లా కొద్దిగా సార్, కొద్దిగా మధ్యలో కానీ సార్ బాగుంటుంది, మధ్యలో ఎందుకు కనిపిస్తుంది? Wait wait sir.
Side రండి అన్నా, సైడ్ వెళ్ళండి అన్నా.
ఈ కన్నీ కేటగిరీ విభాగంలో డ్రాలో మొట్టమొదటి జతైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కడప జిల్లా అండి. కుడి వైపున, ఎడమ వైపున పెద్ద పీరయ్య స్వామి ఆశీస్సులతో వినుకొండ రఫీ గారు, కుమ్మరికొట్టాల గ్రామం, బద్వేల్ మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. ఎడమ వైపున మొదటి జతగా ప్రదర్శన మన ముందు కొనసాగుతున్నాయి. ఆ తదుపరి డ్రాలో రెండవ నెంబర్ వారు బయలుదేరి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఆహా! రెండవ జత వారు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు వారి జత అండ్ కమ్మాయి పూల షేర్ ఖాన్ గారు, చింతకుంట, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పాతకోట తేజేశ్వరరెడ్డి అండ్ కమ్మైని వినుకొండ రఫీ గారు, కుమ్మరికొట్టాల గ్రామం, బద్వేల్ మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి 250 అడుగుల దూరాన్ని 1 నిమిషం 8 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి 250 అడుగుల దూరాన్ని 1 నిమిషం 8 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి జత.
ఏం
ఇప్పుడే ఇంటికి మాకు అది భయపడతాను ముందుగానే.
బా అయ్యి బాయ్ ఏ కొత్త ఏంటనా?
ఒకటే మామ జాకెట్ అయిపోయినా.
నా ఆయనకి ఏందన్నా థమ్స్అప్ ఏందన్నా చూడు నీళ్ళు.
జనరేటరా?
తదుపరి జత బయలుదేరి రావాలని రెండవ నెంబర్ వారు ఆలస్యం చేయకూడదు. ఆహా! జనరేటర్ అంటే తెచ్చి పెట్టుకోవాలా?
నా ఎలక్ట్రీషియన్ సప్లయర్స్ వల్ల జనరేటర్ తెచ్చి పెట్టుకోవాలని కమిటీ వాళ్ళు చెప్తున్నారు.
నా అట్ట పట్టుకోన్నా.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజస్వరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ కడప జిల్లా అండ్ కమాయి పెద్దపీరయ్య స్వామి ఆశీస్సులతో వినుకొండ రఫీ గారు, కుమ్మరికొండల గ్రామం, బద్వేల్ మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి 500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల్లో పూర్తి చేసుకున్న జత. ఆ తదుపరి డ్రాలో రెండవ నెంబర్ అయినటువంటి సోప్షావల్లి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా అండ్ కమ్మాయి పూల మహమ్మద్ సోహెల్ షేర్ ఖాన్ గారు, చింతకుంట గ్రామం, దువ్వూరు మండలం వారి జత రెడీగా రావాలా? షేర్ ఖాన్. ఆహా! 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 పూల షేర్ ఖాన్ రెండవ జత రెడీగా రావాలా? ఆహా! ఆహా! ఎక్కా ఎక్కా. పూల షేర్ ఖాన్ రెండవ జత మంచి కాంపిటీషన్ జత రావాలా? షేర్ ఖాన్ సౌఫజ్యో. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా అండ్ కమాయి పెద్ద పీరయ్య స్వామి ఆశీస్సులతో వినుకొండ రఫీ గారు, కుమ్మరికొటాల గ్రామం, బద్వేల్ మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి 750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 70,000 రూపాయల కట్ట కట్ట కట్ట.
పోరాటం చేయాలా మరి? కట్ట సాధించాలంటే ఆశామాష కాదు. 70,000 రూపాయల 7 కట్టలు. మంచి హెవీ కాంపిటీషన్ జతలు పాల్గొన్నాయి. ఈవేళ 6 జతలు కూడా పోటీ నువ్వా నేనా అన్నట్టు ఉంటుంది. ప్రతి రౌండ్ కూడా ఎలక్షన్ కౌంటింగ్ మాదిరిగానే ఉంటుంది. ఈవేళ 6 జతల వరకు కూడా ఏ జత మరి మొదటి బహుమతి? ఏ మస్తాన్ ఏంది ఇక్కడ చెప్తా, ఇది అక్కడ సౌండ్ రాకుండాను. రెండవ జత వారు సిద్ధంగా రావాలండి. మధ్యాహ్నం ప్రతి ఒక్కరికి కూడా భారీగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా అన్నదాన కార్యక్రమం వద్ద భోజనం చేయాలి. అన్నం పరబ్రహ్మ స్వరూపం కనుక ఎవరు కూడా భోజనం వృధా చేయరాదండి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ కడప జిల్లా కమ్మాయి. పెద్ద పీరయ్య స్వామి ఆశీస్సులతో విన్నుకొండ రఫీ గారు, కుమ్మరికొట్టాల గ్రామ, బద్వేల్ మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 4వ రౌండ్ పూర్తయ్యేసరికి 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
బాగున్నా. ఆరు ఆరు సార్. ఇప్పుడు రెండు, మళ్ళీ నాలుగు నుంచి.
పోరాటం చేయాలా మరి? చివరి సెకండ్ వరకు కూడా పోరాటమే విజయానికి సంకేతం. 70,000 రూపాయల కట్ట మరి మొదటి బహుమతి, రెండో బహుమతి 50,000 రూపాయలు, మూడో బహుమతి 40,000 రూపాయలు, నాలుగో బహుమతి 30,000 రూపాయలు, ఐదో బహుమతి 20,000 రూపాయలు, ఆరో బహుమతి 10,000 రూపాయలుగా ప్రకటించడం జరిగింది. 6 జతలు పాల్గొన్నాయి. ప్రతి జత కూడా బహుమతి ఉంది. మరి పోరాటం చేయాలా? ఆహా!
వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా అండ్ కమ్మాయి పెద్ద పీరయ్య స్వామి ఆశీస్సులతో విన్నుకొండ రఫీ గారు, కుమ్మరికొట్టాల గ్రామం, బద్వేల్ మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 5వ రౌండ్ పూర్తయ్యేసరికి 1250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా! ఎక్కా, ఎక్కా, ఆహా!
ఇదో.
ఆహా, ఆహా!
నా కట్ట కట్ట అయినా నువ్వు కట్ట కట్ట ఎవరు పిలిచినారు?
ఎక్కా, ఆహా, ఆహా!
నేను నీలే.
కట్ట కట్ట, 70,000 రూపాయల కట్ట. ఆ! ఆహా, ఆహా! ఆహా,
చెప్తాడు నా వీరేంద్రనా.
ఆహా! ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 21 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. పాతకోట తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా అండ్ కమ్మాయి పెద్ద పీరయ్య స్వామి ఆశీస్సులతో వినుకొండ రఫీ గారు, కుమ్మరికొట్టాల గ్రామం, బద్వేల్ మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! ఆహా! ప్రోదన జాగ్రత్త. ఆహా!
ఆహా! కేకా, కేకా! ఆహా! ఆహాహా! పాతకోట తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా అండ్ కమాయి. వినుకొండ రఫీ గారు, కుమ్మరికొండల గ్రామం, బద్వేల్ మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 7వ రౌండ్ పూర్తయ్యేసరికి 1750 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆ, ఆ. కేకా, కేకా, ఆ, ఆ. ఆ, ఆ. కేకా, ఆ. ఆ, ఆ. కేకా, కేకా, కేకా. ఆహా, ఆహా, ఆహా.
హాయ్ అన్న, చక్రి అన్న. అవునన్న, 6 జతలు వచ్చాయి ఈరోజు.
ఆ, ఆ. కేకా, ఆహా. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజస్వరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా అండ్ కొమ్మాయి. పెద్ద పీరయ్య స్వామి ఆశీస్సులతో వినుకొండ రఫీ గారు, కుమ్మరికొండల గ్రామం, బద్వేల్ మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 8వ రౌండ్ పూర్తయ్యేసరికి 2000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 21 సెకండ్లు పూర్తి చేసుకున్న జత.
డ్రాలో రెండవ నెంబర్ అయినటువంటి వారు రెడీగా ఉన్నారు. నా కాడి లోపలనే కట్టుకోవచ్చానా? నీ ఇష్టం. ఓకే బా, రైట్ తొలబండి. ఇంకా పుష్ప తగ్గేదేలే, అలవాటు పడినాడు, ఇంకా అయిపోయాయి. ఆహా!
పర్వాలేనా?
సమయం 4 నిమిషాలు మాత్రమే ఉన్నది. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగు. హలో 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 16 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం 3 నిమిషాలు ఉన్నది. అన్నా కాడి లోపలైనా కట్టుకోవచ్చండి, ముందే చెప్తున్నాము, మళ్ళా చెప్పలేదు అనుకోకూడదు. సమయం 2 నిమిషాలు ఉన్నది.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 48 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. చివరి ఆఖరి నిమిషం. హలో ఆహా 45 సెకండ్లు,
ఆ టైం పెట్టి పరిగెత్తు.
30 సెకండ్లు. రేపు ఉందిలే వీరేంద్ర. 20 సెకండ్లు, 15, 10.
అన్న అడ్రస్ అడిగారు కదా, కడప జిల్లా దువ్వూరు మండలం చింతకుంట గ్రామంలో చెరువు కట్ట మీద గంగమ్మ తల్లి జాతర అన్న ఈరోజు ఆవుల పబ్బం సందర్భంగా ఇదే అన్న అడ్రస్.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజస్వరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా కమ్మాయి పెద్ద పీరయ్య స్వామి ఆశీస్సులతో వినుకొండ రఫీ గారు, కుమ్మరికొండాల గ్రామం, బద్వేల్ మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత వారి కేటాయించిన 20 నిమిషాల సమయం పూర్తయ్యేసరికి 2624 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగడం జరిగింది. అనగా 10 రౌండ్లు తిరిగి 124 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగి మొదటి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ట్రాక్టర్ రావాలనా?